49 సమర్పించి SumanTV MOM'S కిచెన్కి స్వాగతం. నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, దసరా స్పెషల్స్ చేస్తూ ఉన్నాం మనం. ఈరోజు ఏం చేసి చూపించబోతున్నాం?
బెల్లం కేసరి చేద్దాం.
బెల్లం కేసరి. పంచదారతో కేసరి చేస్తారు, హెల్దీ కూడాను, అంతేనా?
బెల్లంతో చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. మామూలుగా అమ్మవారికి గుడాన్నము అవి ఇష్టం.
అవును,
అన్నంతో ఒకరోజు చేసి రవ్వతో ఇంకో రోజు చేయొచ్చు.
తప్పకుండా.
దీన్ని మనం గోధుమ రవ్వతో చేసుకోవచ్చు, బొంబాయి రవ్వతో చేసుకోవచ్చు. ఇవాళ బొంబాయి రవ్వ చూపిద్దాం, గోధుమ రవ్వ కూడా ఇంచుమించుగా ఇంకోసారి.
మరొకసారి.
ఓకే, దీన్ని ఏం చేయాలంటే కొంచెం నెయ్యి మాత్రం హితోధికంగా వేయాల్సి వస్తుంది.
ఓకే
అంత నెయ్యా అనద్దు నువ్వు,
ఓకే, ధారాళంగా వేసేస్తారా?
వేస్తేనే బాగుంటుంది. ఇదేంటంటే కొలత, దీని లెక్క. ఒక కప్పు రవ్వకి కప్పున్నర బెల్లం, 4.5 కప్పులు, కనీసం 4 కప్పులు నీళ్లు, 4 కప్స్ పోసుకుందాం.
ఓకే.
4 కప్పులు పోద్దాం. మనం దీంట్లో ఒక చిన్న తేడా ఉందండి. మనం ఇప్పటికిప్పుడు చేసేసి వడ్డించేస్తాం అనుకోండి, ఒక గంటే అరగంటే గ్యాప్ ఉంటే 4 కప్స్, ఒకవేళ ఒక 3-4 అవర్స్ గ్యాప్ ఉంటే 5 కప్స్ కూడా పోసుకోవచ్చు.
ఓ
అప్పుడు ఇంకా ఇంకా ఈవినింగ్కి పొద్దున్న చేసి సాయంత్రం సర్వింగ్కి కూడా, లేదా సాయంకాలం చేసి రాత్రికి సర్వింగ్ డిన్నర్కి, అప్పుడు కొంచెం ఇంకొక గ్లాస్ అదనంగా పోసుకున్నా కూడా బాగుంటుంది.
ఓకే అండి.
మనం ఏం చేయాలంటే ఈ రవ్వ వేయించేటప్పుడే కాసిన నీళ్ళు పెట్టుకుని పక్కన మరకా చేసుకోవాలి. కాచి పెట్టుకున్న నీళ్ళు పోసుకుంటే స్పీడ్గా అవుతుంది, రవ్వ చాలా మృదువుగా అవుతుంది. సన్నీళ్ళు ఎప్పుడు రవ్వలో పోయకూడదు, ఉప్మాలో కూడా అంతే.
అవును.
సిమ్లో పెట్టు. ముందేం చేద్దామంటే నెయ్యి పెట్టాం కదా, కాసిన జీడిపప్పులు, తర్వాత కాసిన కిస్మిస్లు. మీకు అలవాటు ఉంటే సారపప్పు, బాదం పప్పు, సీమ బాదం పప్పుల్ని నానబెట్టి తొక్కు తీసేయాలి, సన్నగా చీలికలు చేసి వేయించేసేయాలి.
అవునవును, వేస్తాం.
అవి కూడా వేసుకోవచ్చు. వేయించేసాం, తీసేద్దాం పప్పులు.
ఓకే, మొత్తం తీసి పక్కన పెట్టుకోవటమేనా?
తీసి పక్కన పెడదాం.
నెక్స్ట్ రవ్వ వేయించుతాం.
ఈ నేతిలో ఒక కప్పు రవ్వ వేయించేసుకుందాం. ఇంకా నెయ్యి పడుతుంది, మళ్ళీ వేసుకోవచ్చు. రవ్వ ఎంత వేగితే అంత బాగుంటుంది.
అంత బాగుంటుంది.
అండ్ అరుగుదలలో కూడా తేడా ఉంటుంది. రవ్వ వేగని దాని అరుగుదల వేరు, వేగిన దాని అరుగుదల వేరు. 2 సార్లు కుక్ అవుతుంది, వేగి ఉడుకుతుంది కదా, ఎక్కువ మృదువుగా వస్తుంది, వస్తువు కూడా ఎక్కువ అవుతుంది, ఆట వస్తుంది అనమాట.
అవునవును.
మనం ఒక కప్పు చేస్తే చక్కగా 5 కప్పుల ఇది కనపడుతుంది మనకి.
మామూలుగా కూడా మీరు ఒక వీడియోలో కూడా చెప్పారు రమ్మగారు, పాడవకుండా ఉండాలంటే వేయించుకొని డబ్బాలో పెట్టుకుంటే
వేయించాలి, దోరగా వేపుకోవాలి.
మంచి స్మెల్ వస్తుందండి, వాసన బాగుంది.
అదే మాడనివ్వకండి, చెయ్యి విడవకూడదు. విడిచామా అక్కడ అడుగు పడిపోయి రంగు మారిపోయి బాగుండదు, వస్తువు అందంగా ఉండదన్నమాట.
మాడిపోయిందే. అవును, రవ్వ తొందరగా రంగు మారిపోతుంది.
కావాలంటే ఇప్పుడు ఇంకో స్పూను నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేస్తే వేపు బాగుంటుంది, బాగా రుచిగా కుదురుతుంది.
రమ్మగారు, ఈ శరన్నవరాత్రుల సందర్భంగా అమ్మవారిని ఏమన్నా దర్శించుకోవటం, విజయవాడ ఏమైనా వెళ్తుంటారా? అవకాశం దొరుకుతుందా?
అమ్మో అమ్మో, పెద్ద పెద్ద క్షేత్రాలు దూరంగా ఎప్పుడు వెళ్ళటం లేదు జయ. మనకి హైదరాబాద్ పెద్దమ్మ గుడి ఉంది, జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి.
అక్కడికి వెళ్తారా?
రాత్రిపూట వెళ్తా. రాత్రి అర్చన అయిపోయిన తర్వాత 7:30 7:30కి అర్చన అయిపోవటం, వారు ఖాళీగా ఉంటే వెళ్ళిపోతాం. పెద్దమ్మ గుడిలో చివరి అర్చన పల్లకి ఊరేగింపు, తర్వాత పవళింపు సేవ ఉంటే నాకు చాలా ఇష్టం, అందుకని వెళ్తాను.
అవునవును. ఆహా. ఓకే.
దేవాలయాలు కష్టమే ఇప్పుడు, ఫుల్ రష్గా ఉంటాయి కదా.
అవునవును,
నేను కొంచెం పర్వదినాల్లో దేవాలయాలకు వెళ్ళేది తక్కువే. అయితే ఈ రాత్రిపూట సేవాకాలం ఆ పెద్దమ్మ గుడిలో బాగుంటుంది, అలా వెళ్తాను.
అలవాటు తక్కువ. అవును.
నీళ్ళు కూడా కాగినాయి, స్టవ్ ఆపేసి అలాగా ఈ రవ్వలో పోసేద్దాం.
అవునండి.
ఒకవేళ ఈ 2 పాత్రలు పెట్టద్దు అలా అనిపిస్తే మీరు ఏం చేయొచ్చు, రవ్వ వేయించి పక్కన పెట్టుకుని,
ఆ రవ్వ అందులో పోయటం.
అది చల్లారాక అప్పుడు ఈ నీళ్ళలో, అంటే గిన్నెని మార్చదలుచుకుంటే నీళ్ళ గిన్నెలో వేసుకోవచ్చు, మీ ఓపిక.
ఆహాహా. ఓకే.
మనం ఇలా చేస్తున్నాం కాబట్టి ఇది పద్ధతి. వేడి నీళ్ళు పోస్తే రవ్వకి ఉండలు గచ్చకాయలు అవ్వదు, ఇది చక్కగా వస్తుందన్నమాట.
<laughs>
ఏ అనుమానము లేదు, దీన్ని సవరించాల్సిన పని లేదు. తాపీగా ఉడకనిద్దాం దీన్ని. ఇది రవ్వ నీరంతా పీల్చాకే మనం బెల్లం కానీ పంచదార కానీ వేసుకోవాలి. చిందులు వచ్చి మీద పడతాయనిపిస్తే చక్కగా పర్ఫెక్ట్గా సరిపోయే మూతను పెట్టండి.
మూత పెట్టుకుంటే
ఒక 5 నుంచి 8 నిమిషాల పాటు ఉడకనిస్తే చాలు, అంతకంటే సమయం పట్టదు.
అలాగేనండి.
మొత్తం తడి పీల్చేసింది చూడు.
అవునండి.
ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేద్దాము.
<laughs>
ఇప్పుడు 1కి 1.5 బెల్లం, కప్పు రవ్వ కదా, కప్పున్నర బెల్లం వేద్దాం.
అవును.
ఒకవేళ మీరు ఇంత తీపి తినమంటే కప్పు పాతిక వేసుకోవచ్చు.
ఒకసారి పైకి కిందకి కదపండి.
హ్మ్.
నేతితోటి ఈ బెల్లము రవ్వ ఉడికి ఎంత ఎక్సలెంట్ వాసన వస్తుందో. నేనేం చేస్తున్నానంటే బెల్లం పొడి ఉంటుంది జయ నా దగ్గర, ఎక్కువగా పొడితో చేసేస్తున్నా.
అవునవును. అవును. బాగా దొరుకుతుందండి బెల్లం పొడి చక్కగా.
ఇంకొంచెం స్పీడ్గా కూడా అవుతుంది. తరిగిన బెల్లం కరగడానికి పాకానికి కొంచెం సమయం తీసుకుంటుంది.
అవునవును. అవును.
ఒకవేళ ఆ బెల్లం ఉంటే కనుక చక్కగా వేసుకోండి. ఖర్జూరపు బెల్లం ఉన్నా కూడా బాగుంటుంది.
బావుంటుంది.
రంగు చూడు ఎంత బంగారపు రంగు వస్తుంది.
ఆ! అవును. ఈ బెల్లం మొత్తం కరిగిపోవాలండి?
బెల్లం కరగాలి, ఇది ఇట్లా అంటుకోకుండా రావాలి.
ఓహ్! ఇంకొంచెం నెయ్యి వేస్తారా?
ఒక స్పూన్ నెయ్యి వడ్డిద్దాం.
వీటిల్లో బానే పడతది రమ్మగారు నెయ్యి కదండీ! తప్పదు.
కేసర్లు రవ్వ ఈ హల్వాలకి కొంచెం నెయ్యి పడుతుంది.
హ్మ్.
దీన్ని నిదానంగా పాకం రానివ్వండి. సాధ్యమైనంత చిన్న మంట సిమ్ము అందులో పెట్టి వదిలిపెట్టేయండి.
హ్మ్.
కాస్త అప్పుడప్పుడు అకేషనల్గానే కాస్త కదిపితే ఏమైనా అడుగున మంట ఎక్కువైన చోట కాస్త అతుక్కోకుండా ఉంటుందన్నమాట.
తిప్పుతూ ఉంటే అవును.
రవ్వ ఉడకటానికి 5-6 నిమిషాలు తీసుకుంది కదా, పాకం రావడానికి 8-9 నిమిషాలు తీసుకుంటుంది.
అవును.
కరిగిపోయింది చూడు బెల్లం బాగానే,
అవునవును. కరిగిపోయింది రమ్మగారు మొత్తం.
దాదాపుగా కరిగిపోయింది.
ఆల్మోస్ట్.
జయ చూడు వచ్చేసింది.
హ్మ్.
ఇది ఇట్లా పాత్ర కంటుకోకుండా చూడు ఇలా వచ్చేయాలి.
అవునండి. కొంచెం త్వరగా కూడా అయిపోయింది రమ్మగారు.
అయిపోతుంది. అయిపోతుంది. మీ రుచిని అనుసరించి 1కి 2 వేసుకునే వాళ్ళు కూడా కనపడతారు జయ.
బెల్లం వేసుకోండి. అవునా?
తీయగా ఉంటుంది నచ్చటం అన్ని బట్టి.
అదేలెండి.
మనం బాగా ఇంకా నెయ్యి పోసామనుకోండి అప్పుడు 2 వేసుకోవచ్చు. మనం అంత నెయ్యి వేయకపోతే నెయ్యి వేసినట్టు 1.5 వేస్తే సరిపోతుంది.
ఓకే.
ఇదిగో ఈ కలర్లో వస్తుంది. ఏం చేయాలి, ఫైనల్ టచ్
యాలకుల పొడి.
ఏలకుల పొడి. మన ఇది ఉంటుంది కదా కుంకుమ పువ్వుని వేడి వేడి పాలల్లో నానబెట్టుకోవాలి.
హ్మ్.
ఇందులో వేయదలుచుకుంటే అప్పుడే నిలవ ఉంటుంది. నీటిలో నానబెట్టద్దు, చల్లారిన పాలల్లో కాదు, వేడి పాలల్లో వేస్తే ఇది నిలవ ఉంటుంది.
ఓ
మనం ఇప్పుడు కుంకుమ పువ్వు వేయటం లేదు ఇందులో. చూడు ఇందాకటికంటే పాడంగా వచ్చింది కదా. జీడిపప్పు కిస్మిస్ వేసేద్దాం.
ఓకే అండి. ఓకే. అంతే.
స్టవ్ ఆపేద్దాము.
ఆ!
మనం ఇలా తీసాం కదా, ఇది చల్లారాక కూడా ఇలాగే చక్కగా స్పూన్తో తీసుకునేలాగా ఉంటుంది.
అవునండి.
ఒకవేళ మీకు ఒక గంట 2-3 గంటలు సమయం అమ్మవారి దగ్గర పెట్టడానికి కానీ ప్రసాద వినిమయం కానీ ఉంటే 5% నీళ్ళు, 1కి 5, మనం 4 పోసాం.
హ్మ్. అవునా? ఓకే అండి.
ఓకే, ఆపేస్తున్నాను.
హ్మ్.
మన అమ్మవారికి వడ్డించేటప్పుడు ఒక స్పూను నెయ్యి వేసి అమ్మవారికి నివేదన చేసేటప్పుడు పైన కొంచెం నెయ్యి వేసి నివేదన చేసుకోవాలి.
మరి కాస్త నెయ్యి వడ్డించి
ఒక అరటిపండును కూడా చక్కగా దీంతో పాటు పైన పెడితే చూడ్డానికి చాలా బాగుంటుంది.
అలాగేనండి. అబ్బా! అరిటాకు చూస్తేనే ఒక మంచి భావన కలుగుతుందండి.
నైవేద్యపు భావన వస్తుంది కదా.
అవునవును.
ఫ్రెష్ అరిటాకు ఉంటే చక్కగా అమ్మవారికి అందులో నివేదన చేయండి. అప్పుడు ఏ పాత్రలో పెట్టాలి అలాంటి అనుమానాలు కూడా ఉండవు.
అవును.
ఇదిగో వేడి వేడి బెల్లం కేసరి తయారుగా ఉంది. ఒక కప్పు చేస్తే ఇంత అవుతుంది,
చక్కగా ఒక కప్పు చేసుకుంటే సరిపోతుంది కదా రమ్మగారు, ఇంట్లో ఉన్న మనుషులను బట్టి.
సరిపోతుంది, నివేదనకు సరిపోతుంది. ఒక నలుగురున్న ఫ్యామిలీకి ప్రసాదం చక్కగా సరిపోతుంది.
రైట్ రమ్మగారు, thank you so much రమ్మగారు.
Thank you Jaya.